ఈ రోజు తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచిన రోజు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన రోజు ఈ రోజు అదే రోజున మన కావులకి మన నాయకుడు మన దైవం మన ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అదేవిధంగా ఈ రోజు క్రిస్టియన్స్ క్రీస్తు సులువ తీసుకున్న రోజు గుడ్ ఫ్రైడే రెండు పండుగల నాడు మన ముందుకు వచ్చిన దేవుడికి నమస్కరిస్తున్నా ఈ రోజున మన ప్రాంతం అభివృద్ధి చెందింది అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు కృషి అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు అని తెలియజేస్తున్నా మన కావల నియోజకవర్గానికి దక్షిణ వైపున ఎయిర్పోర్టు ఏర్పాటు చేస్తున్నా ఉత్తర వైపున రాబోయే పట్టం ఏర్పాటు జరుగుతున్నా తూర్పు వైపున ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసిన ఈ మూడు కూడా మన సారం ఏర్పాటు చేసినే రెండు వేల పద్దెనిమిదిలో భూమి పూజ చేసిన కార్యక్రమాలని ఈరోజు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అమలు చేస్తుందనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించుకోండి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా స్థానికంగా ఉండే వ్యక్తిని నిద్రలేసి మీతో కలిసి మెలిసి మీతో ఉండే వ్యక్తిని తప్పకుండా నన్ను ఆశీర్వదించండి నాతో పాటు అన్న పోటీ చేస్తున్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారికి కూడా మంచి ఓట్లేసి మమ్మల్నిద్దరిని కూడా అఖండ ఉన్నటువంటి మెజార్టీతో గెలిపించమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా ఈ రోజున ప్రజలారా ఈ రోజున ప్రజలారా ప్రభుత్వంలో ఉండే పథకాలే కాకుండా ఇంకా కొత్త పథకాలను ప్రవేశపెట్టే మన చంద్రబాబు నాయుడు గారిని మనందరం కూడా ఆశీర్వదించాలి వారి అడుగుజాడలో నడవాలి వారిని రాష్ట్రంగా ముఖ్యమంత్రిగా చేసుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది తప్పకుండా మీరందరూ కూడా ఆశీర్వదించి నన్ను వేపిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారని సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాను